వికారాబాద్ జిల్లా పెద్దమూరు మండలంలోని చారిత్రక హనుమాన్ ఆలయంలో దొంగతనం జరిగింది. రాత్రి వేళ ఆలయం గోడ దూకి లోపలికి ప్రవేశించిన దుండగులు భక్తులు సమర్పించుకున్న కానుకల హుండీని పగలగొట్టి భారీ మొత్తంలో నగదును దోచుకెళ్లారు. ఉదయం విషయం తెలుసుకున్న స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆలయ పవిత్రతను భంగపరిచిన ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
అప్పుడు లేవండి సార్. 2 నిమిషాలు వచ్చిపోవాలి.
నీకు చెప్పమంటే చెప్పలే. ఆ మంగళవాళ్ళ పిల్లలు కబడ్డీ ఆడతారు.
ఏముంది
అంటే మళ్ళీ ఏం
పోయినాయి సార్ పైసలు.
పండయి సప్పుడు రాగానే భయపడి తెగిపోయాడు. 100 రూపాయలు అన్నీ అంటే ఉన్నాయి కదా.
ఇంకా మళ్ళా కూడా పైసలు నువ్వు చూసినావా? 2 ఇయర్స్ అంటే నువ్వు ఓకేనే.
మూడోసారి
వాడే వచ్చే వాడే ఉంటాడు పిల్లలు.